Bharat today Telugu న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దానపల్లి గ్రామంలో జరుగుతున్న గుబ్బలమ్మ తల్లి జాతర మహోత్సవంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభరాజా.
ఈ నెల వచ్చే పద్దెనిమిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు, మన మాజీ సీఎం గారు రెంటపాళ్లకు రావడం జరుగుతుంది. మన ఉప సర్పంచి, రెంటపాళ్ల ఉప సర్పంచి నాగమల్లేశ్వర కల్ కొల్లకుంట రా నాగమల్లేశ్వరరావు సూసైడ్ చేసుకున్న సంవత్సరంగా అతన్ని కుటుంబాన్ని కలిసి ఆ, కలి- కలవడానికి వస్తున్నారు. ఆ రోజు మా మాజీ సీఎం గారికి రావడానికి ఆ వచ్చే దారి ఇక్కడ కార్యక్రమాన్ని చూడటానికి మన డిస్టిక్ నుంచి ఉన్న ఇన్ఛార్జీలు అందరూ కాసు మహేష్ రెడ్డి గారు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, విడదల రజనీ గారు మరియు ఎమ్మెల్సీ రఘ తహసీల్ రఘురామ్ గారు, అప్పిడి గారు, పేరు నాని గారు మరియు మన నియోజకవర్గ సీనియర్ లీడర్స్ అందరూ ఇక్కడ రావడం జరిగింది. రేపు వచ్చే పద్దెనిమిది తారీఖున కాబ కార్యక్రమానికి ఇక్కడ సదుపాయాలన్నీ చూసుకోవడం, దారి వచ్చిపోను రా- రానుపోను దారులు ఎట్లా ఆర్గనైజ్ చేయాలో దాని రూట్ మ్యాపు మరియు ఇక్కడ ఆర్గనైజేషన్ చూసుకోవడం కోసం అందరూ ఇక్కడ వచ్చి సందర్శించడం జరిగింది. ఆ రోజు కార్యక్రమానికి కొన్ని ఇబ్బందులు ఉన్నాయని చూసి వాటి గురించి ఎట్లా చేయాలి, ఏం చేయాలని చూడటానికి వచ్చారు. ఈరోజు కొంచెం రోడ్డు సన్నగా ఉండటం ఒకటి, చిన్న చిన్న ఆ, మళ్ళీ వెనక్కి వెళ్ళటం ఒకటి రూట్ మ్యాప్లు చూడడం జరుగుతుంది. వాటి గురించి ఈరోజు డిస్కస్ చేయడానికి వచ్చారు. అవన్నీ చూసుకున్నాం. రేపు ప్లాన్ అయిన ఎట్లా చేయాలి ఒకసారి మరి ఎస్పీ గారిని కలిసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వాళ్ళ పర్మిషన్ కోసం. అది ఈరోజు సాయంత్రం జరుగుతుంది. నేను కోరేది ఒకటే, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఒక కార్యకర్తకి ఇంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఇంత దూరం రావడం జరుగుతుంది. ఆయన మనకి చెప్తూనే ఉన్నారు, ఈసారి రాబోయే టూ పాయింట్ టూ లోడింగ్ జగనన్న అంటే వేరుగా ఉంటుంది, కార్యకర్త ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుందని. దానికి తగ్గట్టుగా ఆయన యాక్షన్ చేసి చూపిస్తున్నారు. ఇంతకన్నా రుజువు ఉండదు. ఇక్కడ మామూలు రెంటపాళ్ళకి ఆయన ఆయన బిజీ షెడ్యూల్లో ఆయన టైం చేసుకొని రావడం అంటే అది సాధారణ విషయం కాదు. అది ఒకసారి డేట్ పోస్ట్ పోన్ అయినా మళ్ళీ తప్పకుండా ఇది రావాలని చెప్పి మళ్ళీ ఆయన డేట్ ఇచ్చి మళ్ళీ రావడం జరుగుతుంది.
నా కళ్ళకి తీయన్న కళ్ళ కళ్ళకు అడ్డం పెడతాం.
అది ఖచ్చితంగా నేను కోరేది ఒకటి, అందరూ జగన్ అభిమానులు అందరూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరం ఆయన వచ్చే తారీఖున అందరం కలిసి వచ్చి జనం అందరం ఆయనకి స్వాగతం పలకాలని కోరుకున్నాను. ఆయన ఈసారి రావడం రోడ్డు పైన రావడం జరుగుతుంది, బై రోడ్డు సత్తెనపల్లి మీదుగా రెంటపాలు వస్తారు. సో మనందరం ఆయనకి ఎదురెళ్ళి స్వాగతం పలక- పలకాలని కోరుకున్నాను. మన విలేజ్ నాయకులు, కార్యకర్తలు మరియు మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరం ఆయనకి ఎదురు ఎదురెళ్ళి ఆయనకి ఘన స్వాగతం పలకాలని కోరుకున్నాను. Thank you.
వినుకొండలో రషీద్ కిరాతకంగా హత్య గావించబడి సంవత్సరం పూర్తిగా వస్తున్న నేపథ్యంలో రెండో ఇన్సిడెంట్గా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాకి రావడం జరిగింది మొట్టమొదటిసారి. ఈరోజు రెండో అంశం మీద పల్నాడు జిల్లాకి రెండోసారి ఈరోజు రెంటపాళ్ళ గ్రామం, ఈ గ్రామ ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావు పోలీసుల యొక్క వేధింపులు తాళలేక ఆ రోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్యకు గాను ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించే కార్యక్రమం మీద అట్లానే ఆయన విగ్రహాన్ని ఈ గ్రామం నడిబొడ్డున ఈరోజు ఆవిష్కరించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పద్దెనిమిదో తారీఖున ఈ- ఈ గ్రామానికి రాబోతున్నారు, రెంటపాళ్ళ గ్రామం. కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పల్నాడు జిల్లా యావత్తు ఈ యొక్క పర్యటనకి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించడానికి ఆహ్వానిస్తూ ఈరోజు ముఖ్యంగా రెడ్ బుక్ పరిపాలన ఏ విధంగా జరిగింది, ఈ రాష్ట్రంలో దాదాపు నాలుగు వందల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద దాడులు, హత్యలు, ఆత్మహత్యలు జరిగాయి. నాలుగు వందల మంది సుమారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారు ఎనిమిది వందల కేసులు ఈరోజు ఇప్పటిదాకా నమోదయ్యాయి. దాదాపు సోషల్ మీడియాలో ముప్పై రెండు మంది మీద ఇరవై కేసుల నుంచి ఐదు కేసుల వరకు కూడా SOCIAL MEDIA కార్యకర్తల మీద పెట్టారు. కాబట్టి ఏ విధంగా ఈ రెడ్ బుక్ పరిపాలన సాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో అనేది యావత్తు ప్రజలకి ఈరోజు అర్థమైంది. వీళ్ళు కేవలం అరాచకత్వం, కేసులు పెట్టే కార్యక్రమమే బతుకుతున్నారు. నిన్న పొదిలి సంఘటన కూడా చూస్తే ముప్పై నలభై వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు వస్తే ఒక నలభై మంది చేత రాళ్ళు చెప్పులు వేపించే కార్యక్రమం చేయాలని telugu desam party ఎంత కుట్ర బన్నిందో మనం చేస్తున్నాం. ఇప్పుడు కూడా నిన్న కూడా నోటీసులు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులకి నాయకులందరికీ, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు. ఈ విధంగా ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని స్వాగతించడానికి అందరూ కూడా రేపు పద్దెనిమిదో తారీఖు రావాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పద్దెనిమిదవ తారీఖు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెంటపాళ్ళ సత్తెనపల్లి నియోజకవర్గానికి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రెడ్ బుక్ అని ఒక కొత్త రచనలకు దారితీసిన ఒక గాడి తప్పినటువంటి పాలనలో అలా ప్రభుత్వం మారగానే, మా ప్రభుత్వం మారగానే, కూటమి ప్రభుత్వం రాగానే ఈ జరుగుతున్నటువంటి హింసకు భాగంగా, హింసలో భాగంగా ఈ నాగమల్లేశ్వరరావు అనేటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాల యువకుడు, ఈ గ్రామ వైస్ సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు నాగమల్లేశ్వరరావు అనేటువంటి ముప్పై ఎనిమిది సంవత్సరాల యువకుడు, ఈ గ్రామ వైస్ సర్పంచ్గా ఉన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ వాళ్ళ నాన్నగారు ఈ యొక్క మండలము సంబంధించి ఎక్స్ మండల్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నారు. ఈ గ్రామంలో ఎంతో ఎంతో మందికి తెలిసినటువంటి వారు, ఒక ఉనికి ఉన్నటువంటి వారు, కొద్దో గొప్ప ఓ మంచి ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తులుగా పేరొందినటువంటి వాళ్ళు. మరి ఆ వ్యక్తిని కౌంటింగ్ రోజునే పోలీసులు పిలిచి ఏ విధమైనటువంటి పోలీస్ హరాస్మెంట్కి గురి చేశారు అనేది మనం చూసాం. దాంట్లో భాగంగానే మనం చూస్తే పోలీసులు ఏ విధంగా అయితే తన్ని హింసించి ఇబ్బంది పెట్టి, అది ఒక పోలీసులు కూటమి ప్రభుత్వం వచ్చాక పోలీసులు ప్రేరేపించి అది ఒక ఆయన గడ్డి మందు తాగి హత్య చేసుకునే వరకు వెళ్ళిందంటే ఇది కూటమి ప్రభుత్వం చేసినటువంటి ఒక హత్యగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. పోలీసులు ప్రేరేపించి జరిగినటువంటి ఒక హత్యగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరి సంవత్సరం అయింది ఈ యొక్క ఈ ఈ యొక్క వ్యక్తి చనిపోయి, మరి ఈ సంవత్సరం తర్వాత మరి ఈ రోజున వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ ఆ అబ్బాయి నాగమల్లేశ్వరరావు గుర్తుగా వారి యొక్క విగ్రహాన్ని ఈ గ్రామంలోనే, ఈ ప్రాంత ప్రజల యొక్క ప్రేమల మధ్య, ఈ ప్రాంతం ప్రజల యొక్క మన్ననల మధ్య ఇక్కడ రాజకీయం చేసినటువంటి వ్యక్తిగా అతనికంటూ ఒక గుర్తింపు ఉంది. ఆ ఆ- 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 ఆ ప్రేమాభిమానాలకు సంబంధించి వారి యొక్క కుటుంబము, ఈ గ్రామస్తులందరూ కూడా ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈ రెడ్ బుక్ యొక్క రాజ్యాంగం గురించి, ఈ రెడ్ బుక్ పాలన గురించి, రెడ్ బుక్ అరాచకాల గురించి మాట్లాడుతూ మరి అలాగే ఈ యొక్క కుటుంబానికి ఒక ధైర్యాన్ని నింపుతూ వారి యొక్క భరోసా వారి యొక్క భరోసాను ఇచ్చేందుకు మరి పద్దెనిమిదవ తారీఖున సత్తెనపల్లి రాబోతా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా చూస్తా ఉన్నారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనను, రాష్ట్రంలో గాడి తప్పినటువంటి పోలీస్ యంత్రాంగాన్ని చూస్తా ఉన్నారు. ఎంతో మంది ఈరోజు సామాన్యుడికి రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, ఏ వర్గానికి కూడా న్యాయం జరగట్లేదు అనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అన్నిటి అంశాల గురించి మాట్లాడుతూ ఈ కుటుంబానికి భరోసానిచ్చేందుకు జగన్మోహన్ రెడ్డి గారు రానున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్ర- పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా మరి యొక్క అరాచకాల్ని ప్రశ్నిస్తూ మరి ఈ యొక్క ఇలాంటి కుటుంబాలకు అండగా నిలబడడానికి మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా దీంట్లో పాల్గొనవలసిందిగా మీ అందరికీ కూడా పిలుపునిస్తూ మీ అందరినీ కూడా మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
ఏర్పడిన వారం లోపలే, కేవలం వారం లోపలే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పాటిస్తూ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ పరిణామాలు ఎలా ఉంటాయనే ఉదాహరణకే సోదరుడు పాపం నాగమల్లేశ్వరరావు గారు చిత్రహింసలు పెట్టి స్టేషన్కి తీసుకెళ్ళి అనరాని మాటలని చివరికి బయటకు వచ్చినా కూడా తాను ఎంతగా బాధపడ్డాడో, ఎంత ఇబ్బంది పడ్డాడో, ఒక మనిషి ఆత్మహత్య చేసుకున్నా అంటే దాని పర్యవసాలు, పరిణామాలు ఎంత దూరం తీసుకొచ్చినాయో ఆలోచించండి. మరి ఉప సర్పంచ్గా ఉండి ఈ గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఆత్మహత్య చేసుకునే వరకు తెలుగుదేశం నాయకులు తీసుకొచ్చారు. ఇది ముమ్మాటికి తెలుగుదేశం ప్రభుత్వం చేసిన హత్యే, నాగమల్లేశ్వరరావు ఆత్మహత్య కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకొని ఈరోజు రేపు పద్దెనిమిదో తేదీ ఇక్కడికి వస్తారు. న్యాయం జరిగే వరకు పోరాటం ఉంటుంది. ఈ ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఎక్కడా అట్టడుగున వర్గాలు ఆశపడట్లేదు. కానీ నాలుగు సంవత్సరాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇటువంటి కేసులు ఈ రాష్ట్రంలో జరిగిన నాగమల్లేశ్వరరావు గారు లాంటి అనేక మంది ఆత్మహత్యలు కావచ్చు, హత్యలు కావచ్చు, దాడులు కావచ్చు, పోలీస్ స్టేషన్లో కొట్టిన కేసులు కావచ్చు, అన్నీ బయటకు తీస్తారు. ప్రతి కేసు మళ్ళీ ఎఫ్ఐఆర్లు కడతారు. ఎవరెవరైతే సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు ఉన్నారో ఐపీఎస్లున్నా సరే వాళ్ళని డిస్మిస్ చేసే వరకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకోరని ఈ రోజు ఈ గ్రామ నడిబొడ్డులో తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా సత్తెనపల్లి పల్నాడు ప్రాంతంలోని ప్రతి ysrcp నాయకుడికి, కార్యకర్తకి పేరు పేరున మేమందరం నాయకులు ఈరోజు ఈ గ్రామ నడిబొడ్డులో నిలబడి విజ్ఞప్తి చేస్తున్నామని తెలియజేసుకుంటున్నాం.